టాలీవుడ్ మాత్రమే కాదు, కోలీవుడ్ కూడా క్రేజీ కాంబినేషన్స్ ను సెట్ చేస్తోంది. ముఖ్యంగా rajinikanth చాలా కాలం తర్వాత ఒక స్టార్ డైరెక్టర్ తో వర్క్ చేస్తున్నాడు. అతను ఎవరో కాదు, లోకేష్ కనగరాజ్. తమిళ సినీ పరిశ్రమకు చెందిన బాక్స్ ఆఫీస్ రికార్డులన్నీ చెరిపేసే శక్తి ఈ కాంబినేషన్ కుంది.
డెబ్బై మూడు ఏళ్ల rajinikanth టాప్ స్పీడ్ లో దూసుకుపోతున్నారు. జైలర్ తో కంబ్యాక్ ఇచ్చిన తర్వాత రెట్టించిన ఉత్సాహంతో కొత్త సినిమాలు చేస్తున్నారు. ఆల్రెడీ చేతిలో ఉన్న వెట్టాయన్ కంప్లీట్ అయింది. దసరా పండక్కి రిలీజ్ ఉంది. ఇప్పుడు మరో చిత్రం లోకేష్ తో కూలీ సెట్స్ పైకి వెళ్ళింది. ప్రస్తుతం హైదరాబాద్ లోనే షూటింగ్ జరుపుకుంటోంది. తమిళ సినీ పరిశ్రమ బాక్సాఫీస్ రికార్డ్స్ అన్నింటినీ చెరిపేసే శక్తి ఈ కాంబినేషన్ కు ఉంది. ఎందుకంటే జైలర్ తో rajinikanth ఆరు వందల యాభై కోట్లు కొల్లగొట్టాడు. ఇక లియో తీసి ఆరు వందల కోట్ల మార్కు దాటాడు లోకేష్ కనగరాజ్. వీరి కాంబినేషన్ లో తెరకెక్కుతున్న కూలీ తప్పకుండా వెయ్యి కోట్లు కొల్లగొడుతుందని కోలీవుడ్ ఎక్స్పెక్ట్ చేస్తోంది. లోకేష్ కనగరాజ్ అనగానే అతను తెరకెక్కించే సినిమాటిక్ యూనివర్స్ గుర్తుకు వస్తుంది. కానీ కూలీకి తన యూనివర్స్ కు సంబంధం లేదని ముందే చెప్పాడు లోకేష్. కూలీ కొత్త కథ అని చెప్పాడు. ఇక కూలీలో హీరోయిన్ ఎవరు, విలన్ ఎవరు అనేది లోకేష్ రివీల్ చేయలేదు. అయితే శృతి హాసన్ ఈ చిత్రంలో rajinikanth కు డాటర్ రోల్ చేస్తుందని సమాచారం.